Hello everyone, welcome to Doctor Losha's YouTube channel. నేను మీ డాక్టర్ లోషపావని చిత్రాడ. ఈరోజు మనం తెలుసుకోబోతున్న టాపిక్ పళ్ళని ఎలా క్లీన్ చేయించుకోవాలి అనేది ఈరోజు మనం చూద్దాం. టైప్స్ ఆఫ్ క్లీనింగ్ అంటే స్కేలింగ్ అనేది డిఫరెంట్ టైప్స్లో ఉంటాయండి. లైక్ డీప్ స్కేలింగ్ కానీ నార్మల్ స్కేలింగ్ కానీ వాటి డిఫరెన్స్ ఏంటి, ఏ టైంలో ఏది చేయించుకోవాలి అనేది నేను మీకు చెప్తాను. ఫస్ట్ థింగ్ మనం నార్మల్ స్కేలింగ్ గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఇది ఎప్పుడు చేయించుకోవాలి, ఇంకా దీని ప్రాసెస్ ఏంటి అనేది నేను మీకు చెప్తాను. మనకి స్టెయిన్స్ ఇంకా క్యాలిక్యులస్ అంటే గార పట్టడం, అప్పుడు మనకి కనిపించే క్రౌన్ పోర్షన్కి స్టెయిన్స్ ఉన్న గార పట్టిన క్లీన్ చేస్తాం. అదే deep cleaning అనేది ఎప్పుడు చేయించుకోవాలి అంటే మన నోట్లోంచి bad breadth రావడం కానీ, బ్రష్ చేసుకునేటప్పుడు చిగుళ్ళ దగ్గర నుంచి బ్లీడింగ్ అవడం కానీ, లేదు నార్మల్గా కూడా నా చిగుళ్ళ నుంచి బ్లీడ్ అవడం కానీ, తినేటప్పుడు చిగుళ్ళలో నొప్పి రావడం కానీ, పళ్ళు కొంచెం లూజ్గా ఉండటం కానీ, చిగురికి పన్నుకి మధ్యలో గ్యాప్ రావటం వలన ఫోర్ ఎంఎం కన్నా ఎక్కువగా పాకెట్స్ ఫామ్ అవటం వల్ల కానీ, పళ్ళు కొంచెం లూజ్గా అవ్వటం వల్ల కానీ, చిగురికి పన్నుకి మధ్యలో గ్యాప్ ఫామ్ అవడం, దాంట్లో బ్యాక్టీరియా ఎక్కువగా అక్యుములేట్ అవుతూ ఉండడం, ఇంకా పాకెట్స్ ఫామ్ అవడం అంటే మోర్ దెన్ ఫోర్ ఎంఎం కన్నా డీప్ పాకెట్స్ ఉండడం, ఇలాంటి కారణాల వల్ల డీప్ స్కేలింగ్ అనేది చేయడం జరుగుతుంది. అసలు ఈ డీప్ స్కేలింగ్ అనేది ఎలా చేస్తారు అంటే ఇన్స్ట్రుమెంట్ని చిగురు లోపల నుంచి పాస్ చేస్తారు. అంటే మనకి నార్మల్ స్కేలింగ్లో అనేది గమ్ లైన్ పై వరకు అంటే మనకు కనిపించే పన్ను వరకు చేయడం జరుగుతుంది. అదే డీప్ స్కేలింగ్లో అయితే గమ్ లైన్ దాటి చిగురు లోపలికి చేయాల్సి ఉంటుంది. చిగురు లోపలికి పాస్ చేసి చిగురు లోపల నుంచి డీప్గా క్లీన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటి అంటే బ్లీడింగ్ అనేది కంట్రోల్ అవుతుంది, ఇంకా స్వెల్లింగ్ రెడ్నెస్ ఏమైనా ఉన్నాయి అంటే అవి తగ్గుతాయి, ఇంకా ఇన్ఫెక్షన్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇంకా తగ్గలేదు అంటే ఫర్దర్గా ఒక ఎక్స్రే తీసుకొని బోన్ లాస్ ఉన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా ఫ్లాప్ సర్జరీ చేయాలని డిసైడ్ చేస్తాము. సో ఇనిషియల్ స్టేజెస్లోనే దీన్ని కంట్రోల్ చేయాలి అనుకుంటే ఒక్కసారి డీప్గా క్లీన్ చేయించుకుంటే ఫర్దర్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. చాలామంది అంటారు మేము రోజుకు టూ టైమ్స్ బ్రష్ చేసుకుంటాము, మా పళ్ళు కూడా చాలా నీట్గా ఉన్నాయి, మాకు చిగుళ్ళలో పెయిన్ వస్తుంది అంటారు. దానికి కారణం ఏంటంటే మనం బ్రష్ అనేది మనకు కనిపించే క్రౌన్ పోర్షన్ని మాత్రమే బ్రష్ చేసుకుంటూ ఉంటాము, కానీ చిగురు లోపల వరకు బ్రష్ అనేది వెళ్ళదు. చిగురు లోపల బ్యాక్టీరియా ఉండడం వల్ల కానీ గార ఉండడం వల్ల కానీ మనకి తెలియకుండానే ఇలా పెయిన్ రావడం, bad breadth రావడం, ఇంకా బ్లీడింగ్ గమ్స్ అవుతూ ఉండడం చూస్తూ ఉంటాము. సో ఒక్కసారి డెంటల్ క్లినిక్ని విజిట్ చేసి చెక్ చేయించుకొని క్లీనింగ్ చేయించుకుంటే మనం ఫర్దర్గా ప్రాబ్లమ్స్ని ప్రివెంట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.